పార్లమెంటులో హిందువుల గురించి హిందువుల గురించి హిందువుల గురించి అంటే అనకూడనటువంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా దారుణమైనటువంటి విషయం. ఆయనకు హిందువుల పట్ల ఆయనకున్నటువంటి అంటే అభిప్రాయాన్ని చూస్తే మరి చాలా చింతించాల్సినటువంటి ఒక అవసరం ఉంది. ఎందుకంటే హింసకు అంటే పాల్పడే వాళ్ళు హిందువులని, హిందువులంటే హింస హింస చేస్తారని ఆ విధంగా ఏ విధంగా అయితే ఆయన పార్లమెంట్లో వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండించింది. ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులని, హిందువులు ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా హిందువులను ఉద్దేశించి వారు చేసినటువంటి వ్యాఖ్యల పట్ల తీవ్రంగా భారతీయ జనతా పార్టీ తన కన్సర్న్ వ్యక్తం చేసింది. ఆయన అభిప్రాయం హిందువుల పట్ల ఏ విధంగా ఉందో హిందువులందరూ కూడా ఒకసారి గమనించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయనకు ఈరోజు రాహుల్ గాంధీ గారికి ఎంత కక్షపూరితంగా ఈరోజు హిందువుల పట్ల ఆయన మాట్లాడుతున్నాడో ఆయన మా ఆయన పార్లమెంట్లో చేసినటువంటి ఆయన ప్రసంగం ద్వారానే స్పష్టమైంది. సో ఇప్పటికీ మరి భారతీయులందరూ కూడా వారికి మన హిందూ ధర్మం పైన కానీ హిందువుల పైన కానీ వారికి ఉన్నటువంటి చిన్న చూపు, వారికి ఉన్నటువంటి అమర్యాద ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా వారి యొక్క సంభాషణలోనే వారి యొక్క పార్లమెంట్లో వాళ్ళు మాట్లాడినటువంటి ప్రసంగం ద్వారానే మనకంతా కూడా స్పష్టమైంది. ఇది ఎవరో చెప్పాల్సినటువంటి అందరూ కూడా భారతదేశ ప్రజలందరూ ఇక్కడే కాదు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన ప్రసంగాన్ని విన్నారు, చూసిండ్రు. ఇప్పటికైనా వారి యొక్క ఉద్దేశం ఏందో ప్రజలకు అర్థమైంటుందని అనుకుంటున్నాను.